హాయ్ హలో అండి, నమస్తే అండి అందరికీ. ఫ్రెండ్స్, మనకు ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన చిట్కాలు అనమాట. ఈ ఈ స్టాండ్స్ అనేవి మనకు ఉంటాయి కదండి. ఈ స్టాండ్స్ని మనం ఎన్నో రకాలుగా యూజ్ చేస్తూ ఉంటామన్నమాట. ఇవి మనకి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ముందుగా నేనైతే ఒక గ్యాస్ మీద చిన్న బౌల్స్ అనేది పెట్టుకున్నాను అనమాట. ఈ బౌల్ అనేది మనకి ఏదైనా వేడి చేసుకుందామని ఏదైనా ఎమర్జెన్సీలో వాడుతున్నప్పుడు ఇలా పక్కకు జరగటం ఇలా జరుగుతూ ఉంటాయి కదా, అలా జరగకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని అయితే ట్రై చేసి చూడండి. ఇలా స్టాండ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఈ బౌల్స్ ఏవైతే ఉన్నాయో ఎమర్జెన్సీలో మనం ఇలా వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ చిన్న టిప్ని అయితే ట్రై చేసి చూడండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ట్రై చేశారంటే బౌల్ అనేది మనకి నీట్గా ఉంటుంది. ఎమర్జెన్సీలో మనం ఏదైనా వేడి చేసుకున్నా పక్కకు పడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ టైం ఈ చిన్న టిప్ని మీరు కూడా ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. Thank you. అలాగే మన ఇంట్లో డోర్ మేట్స్ ఉంటాయి కదండి. ఈ డోర్ మేట్స్ అనేది మనం అటు ఇటు నడుస్తున్నప్పుడు పక్కకు జరిగిపోతూ ఉంటాయండి. అలా జరగకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా మరి డోర్ మేట్స్కి ఒక డబల్ టూ సైడ్ టేప్ని తీసుకొని టేప్ని మనకి ఎంతైతే కావాలో అంత కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని డోర్ మేట్కి వెనక సైడ్కి ఈ విధంగా అంటించుకోవాలి. ఈ విధంగా అంటించుకోవాలన్నమాట. ఇలా అంటించుకోవడం వల్ల మనకి మ్యాట్స్ అనేది జరగకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా రెండు వైపులా కూడా రెండు ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల మ్యాట్ అనేది మనకి డిస్టర్బెన్స్గా ఉండదు. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా రెండు వైపులా కూడా రెండు ఈ విధంగా అంటించుకొని మనం మ్యాట్ని వేసుకున్నట్లయితే మ్యాట్ అనేది పక్కకు జరగకుండా ఉంటుంది. నెక్స్ట్ టైం కూడా మీరు ఈ చిన్న టిప్ని అయితే ట్రై చేయండి. మళ్ళీ మనం వాష్ చేసుకునేటప్పుడు దీన్ని తీసుకొని వాష్ చేసుకొని మళ్ళీ పెట్టుకున్నట్టయితే మనకి నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ చిన్న టిప్ని అయితే ట్రై చేయండి. టిప్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, మనకి ఎంతగానో ఉపయోగపడే చిట్కాలన్నమాట. అలాగే నేను ఒక డబల్ టూ సైడ్ టేప్ తీసుకున్నానండి. ఈ టేప్ అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ముందుగా నేను ఈ టేప్ని మనకి ఎంతైతే కావాలో అంత కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న దాన్ని నేను కిచెన్ టైల్స్ ఉంటాయి కదండి, ఆ టైల్స్కి ఈ విధంగా అంటించేసుకున్నాను అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి మన ఇంట్లో ఒక పెన్ క్యాప్ కానీ ఏదైనా ఉంటుంది కదండి, ఆ క్యాప్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనం ఏదైనా వెయిట్లెస్ సామాన్లని ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. చూసారా ఎంత లుక్గా ఉందో, ఎంత స్టిఫ్గా ఉందో. ఇలా పెట్టేసుకోవాలన్నమాట. అంతేకాకుండా ఇలా మనం పీలర్స్ కానీ ఏదైనా కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా అనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్, అందుబాటులో ఉంటాయి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. చిన్న చిప్పులు మనం మనకి ఎంతగానో యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. చూసారు కదా, ఇలా అనమాట. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఇలా నూడిల్స్ వేసుకుంటాం కదండి, దీన్ని వెరైటీగా ఈ విధంగా చేసుకోండి. ముందుగా మన నూడిల్స్ని ఉడకపెట్టిన తర్వాత ఇలా తాలింపులో మనం ఇలా ఒక ఎగ్గును ఇలా కట్టేసుకొని ఇది కొంచెం మగ్గిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఉంచేసుకొని దీన్ని మనము ఏ నూడిల్స్, ఉడికిన నూడిల్స్ ఉంటాయి కదండి, ఆ నూడిల్స్ని మనం ఇందులో వేసుకొని ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగా తినొచ్చు అనమాట. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలి. దీనివల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే చిన్నపిల్లలు ఇది ఇష్టంగా బాగా తింటారండి. దీన్ని మీరు ఇలా చేసి పెట్టారంటే ఈజీగా తినొచ్చు. ఈ చిన్న టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా చేసుకొని తినడం వల్ల మనకి ఎంతో ఈజీగా ఉంటుందన్నమాట. ఈజీగా పిల్లలకి చేసిస్తే వాళ్ళు ఈజీగా తినేస్తారనమాట. అలాగే మన ఇంట్లో మిక్సీ అనేది ఉంటుంది కదండి, ఈ మిక్సీ అనేది మనం ఈ విధంగా ఒక డబల్ టూ సైడ్ టేప్ తీసుకోవాలి. దీన్ని ఈ విధంగా కట్ చేసుకొని ఇలా మిక్సీకి ఈ విధంగా అంటించుకోవాలన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అంటించేసుకొని మన ఇంట్లో పెన్ క్యాప్ ఉంటుంది కదా, పెన్ క్యాప్ని కొంచెం ఈ విధంగా అనుకోవాలన్నమాట. పెన్ క్యాప్ కొంచెం ఈ విధంగా అనుకొని మనం క్యాప్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మన ఇంట్లో మిక్సీ వైర్లు ఉంటాయి కదండి, అవి వైర్లు అనేది ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి చూడడానికి లుక్ బాగుంటుంది, డిస్టర్బెన్స్గా ఉండదు, నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ట్రై చేసి చూడండి.